ఇంకెవరు చేరకూడదు. నేను ఆ నలుగురినే నమ్ముతాను, ఆ నలుగురు చెప్పిందే జరుగుతుంది తప్ప ఎవరు కూడా నాయకులు కాదు. నేను బటన్ నొక్కుతాను, మీరు వెళ్ళిపోయి దండుకొచ్చేయండి అని చెప్పే పద్ధతిలో జరిగింది కాబట్టి ఇంత ఘోర పరాజయాన్ని చూశారు.
తీసే, నేను ఇస్తానులే. ఉంచు ఉంచు ఉంచు. రికార్డ్ అవ్వట్లేదు.
ముఖ్యంగా వాళ్ళ ఎమ్మెల్యే ఒకరు, ఎక్స్ఎమ్మెల్యే ఒకరు చెప్పడం జరిగింది, మొన్న నేను చూశా. కరెక్ట్, నమస్కారానికి ప్రతి నమస్కారం ఎవరైనా చేస్తారు. కనీసం మంత్రులు కానీ ఎమ్మెల్యేలు పురుగులు చూసినట్టు చూసిన వ్యక్తి ధనంజయ రెడ్డి గారు. నమస్కారం పెడితే అసలు కనీసం ఎలా కూడా చూడరు, ఇలా మూర్ఖంగా వెళ్ళిపోయేవాడు. అంత అహంకారం ఎవరిస్తే వచ్చింది మీకు? అది ప్రజలిస్తే వచ్చింది. ఎందుకు నీకు అంత అహంకారం? సేమ్ ఆ చిత్తూరు నుంచి పెద్దిరెడ్డి గారు ఒక అన్నారు, ఆయన అలాగే ఉండేవాడు, మనుషులతో మాట్లాడి అసలు నిలబడి ఒక నిమిషం. ఈ అహంకారానికి సమాధానం ప్రజలు ఆ విధంగా రిపోర్ట్ ఇచ్చారు తప్ప ఇంకోటి కాదు. అహంకారాన్ని తగ్గించుకుంటే ప్రజలతో మమేకం అవ్వాలి, ప్రజలతో ఉండాలి.